హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీకు ఇండియా నుంచి ఖత్తర్కి జర్నీ అయితే చూపిస్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీరు కూడా అలానే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అర్థమవుతుంది కదా కొత్తగా వచ్చే వాళ్ళకి ఎలా రావాలి ఏంటని ప్రాసెస్ అర్థమవుతుంది. ఇంకా చాలామంది దూరదేశాలు వెళ్లకుండా ఉంటారు కదండి, వాళ్ళకైతే ఫ్లైట్ గురించి ఎయిర్పోర్ట్ గురించి గట్రా తెలియదు కదా, వాళ్ళకి దగ్గరగా ఎయిర్పోర్ట్ ఫ్లైట్ చూపిద్దాం అని చెప్పేసి ఈ వీడియో అనమాట. అయితే మన ఆంధ్ర వాళ్ళైతే ఎయిర్పోర్ట్కి వచ్చేటప్పుడు ట్రైన్కి కానీ బస్సుకి కానీ వస్తామండి. బస్కి అయితే డైరెక్ట్గా మనం ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోవచ్చు, అక్కడ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. కానీ ట్రైన్కి వచ్చినప్పుడు అయితే ట్రైన్కి ఆ స్టేషన్ దగ్గర రూమ్స్ ఉంటాయి అన్నమాట. రూమ్స్ తీసుకుంటే మనకు కొంచెం టైం ఉంది అన్నప్పుడే, టైం లేనప్పుడు అయితే ఇంకా రూమ్ తీసుకోవడం అనేది వేస్ట్ అండి. డైరెక్ట్గా బస్సులో వెళ్ళిపోయి అక్కడ వెయిటింగ్ హాల్లో కాసేపు వెయిట్ చేసి అక్కడికి ఫ్రీ బస్సులు వస్తాయి, ఎక్కేసి వెళ్ళిపోవడమే బెటరు. మేమైతే ఇంకా రూమ్ తీసుకున్నాం, అంటే పిల్లలతో స్టే చేయడానికి వచ్చాం కదా అని చెప్పేసి రూమ్ తీసుకున్నాము. హోటల్ ఉంది ఇక్కడ, ఇక్కడికైతే వచ్చేసాము. అంటే స్టేషన్ పక్కనే ఆల్ఫా హోటల్ ఫేమస్ అనుకుంటా. మేము వెళ్ళిన కాడ నుంచి ఈ పిల్లి బల్ల కిందే ఉందండి. వీళ్ళు పెంచుకుంటున్నారో లేదంటే అది అనుకోకుండా వచ్చిందో తెలియదు కానీ మమ్మల్ని వదిలైతే అస్సలు వెళ్ళట్లేదు. ఈ హోటల్ ఫేమస్ అనుకుంటండి, అస్సలు ఖాళీ ఉండదు. సరే, మనం ట్రైన్లో వచ్చినప్పుడు ఒకవేళ రూమ్ తీసుకుంటే ఇలా ఫుడ్ తినడానికి గట్టా ఉంటుంది. అంటే రెడీ అయ్యి నీట్గా మనకి టైం సరిపోతుంది అనుకుంటే కనుక ఇలా రూమ్ తీసుకుని ఫ్రెష్ అయ్యి నీట్గా అదంతా చూసి, అంటే హైదరాబాద్ కొన్ని ప్లేసెస్ చూసి వెళ్ళొచ్చు. లేదు అసలు టైం లేదు, కరెక్ట్ టయానికి కటాకటీగా వెళ్ళాము అనుకున్నప్పుడైతే బస్సులో అయితే వెళ్ళిపోవచ్చండి. బస్సు అయితే ఎయిర్పోర్ట్ సరౌండింగ్లోకి వెళ్తుంది. అక్కడైతే వెయిటింగ్ హాల్ ఉంటుంది, అక్కడ ఫుడ్ దొరుకుతుంది, వాష్రూమ్స్ ఉంటాయి, వెయిట్ చేయడానికి రూమ్స్ ఉంటాయి. మనం పే చేయొచ్చు, మామూలుగా కూడా ఉండే రూమ్స్ కూడా ఉంటాయి, అంటే ఫ్రీగా కూడా ఉండే రూమ్స్ కూడా ఉంటాయి. రూమ్స్ అంటే మరి ఎక్కువగా అనుకోకండి, పెద్ద హాల్ ఒకటి ఉంటుంది, చిన్న లేడీస్ కానీ ఒక చిన్న హాల్ ఉంటుంది, అందులో కూడా వెయిట్ చేయొచ్చు అనమాట. అక్కడ వెయిటింగ్ హాల్లోంచి ఎయిర్పోర్ట్లోకి అయితే బస్సులు ఉంటాయండి, ఫ్రీనే. ఎప్పుడు 15 నిమిషాలకు ఒకసారి బస్సు వస్తూనే ఉంటుంది, మళ్ళీ ఎయిర్పోర్ట్లో దించుతుంది అనమాట. మనకి ఫ్లైట్ 2 గంటల ముందు మనం ఎయిర్పోర్ట్లో ఉండాలి. కానీ ట్రైన్కి వచ్చే వాళ్ళు ఎలా అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఏ కారో లేదంటే బస్సులు ఉండవు అనుకుంటా, కార్లోనే ఖచ్చితంగా వెళ్ళాలి. ఇక మేము తిని ఆ తర్వాత మేము రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది నేను ఐడి వేయించుకోవడానికి వచ్చాను కదండి ఖత్తరి, ఆ టైంలో వీడియో అనమాట. పిల్లల్ని తీసుకుని వచ్చి ఒక రోజంతా స్టే చేసాం హైదరాబాద్లో. ఒక 2 రోజులు ఉన్నారు పిల్లలు కూడా. తర్వాత నెక్స్ట్ డే కూడా ఉండి మొత్తం అన్నీ చూసి వెళ్ళారనమాట. ఇది రాజధాని, చాలా బాగుంది కదా. డే టైం అయితే మేము చూసాము, వీలైతే వీడియో కూడా తీసుకొస్తానండి. హుస్సేన్ సాగర్ కూడా తీసామన్నమాట వీడియోస్ అన్నీ కూడా. పిల్లలతో ఈ 2 దిక్కులకి వెళ్ళి మ్యూజియంకి వెళ్ళి తర్వాత చార్మినార్కి వెళ్ళి నేనైతే ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళిపోయాను. తర్వాత పిల్లలైతే గోల్కొండకి వెళ్ళి చూసొచ్చారంట. అయితే ఇంకా ఈ జర్నీ అంతా, కార్ జర్నీ అంతా కొంచెం హెవీ కాబట్టి స్కిప్ చేసేసాను ఎక్కువగా. ఇది ఎయిర్పోర్ట్కి వచ్చేసామన్నమాట. అంటే మనం కార్ కట్టించుకుంటే కరెక్ట్గా ఎయిర్పోర్ట్లో దించుతుంది, మీకు వెయిటింగ్ హాల్ చూపించడానికి అయితే ఉండదు, ఎందుకంటే అది వెయిటింగ్ హాల్ దగ్గర తీసుకెళ్దు. బస్సు అయితే మట్టుకి ఎయిర్పోర్ట్లో వెయిటింగ్ హాల్ దగ్గర తీసుకెళ్తుంది అనమాట. ఇది డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లోకి తీసుకొచ్చేస్తుంది. మనము వెహికల్స్ అన్నమాట, మన లగేజ్ తీసుకెళ్ళడానికి లోపలికి ట్రాలీ అన్నమాట.
ఇవి లోపల నుంచి కలెక్ట్ చేసుకుని వచ్చి మళ్ళీ బయట పెడతారు. మళ్ళీ బయట నుంచి మనం తీసుకుని లగేజ్ తీసుకుని వెళ్ళిపోతాం కదా, అలా ఇంక ఈ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుందండి. ఇక్కడ చూసారా, ప్రతి మనిషి కష్టపడాలి, కష్టపడకుండా రూపాయి కూడా రాదు. మనం అనుకుంటాం ఎవరి పరుగు వాళ్ళది. ఇక్కడ చాలామంది చాలా కష్టపడుతున్నారు ఎయిర్పోర్ట్లో. ఎయిర్పోర్ట్లో పని చాలా సులువు, సుఖము అలా ఇలా అనుకుంటారు, కానీ ఎవరికి ఉండే కష్టం వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత కష్టపడుతున్నారు తమ్ముళ్ళు. సో ఇది మామూలుగానే వీడియో తీసాను అనమాట. మా చింతల్లో అయితే వెయిట్ చేసింది, నిద్రపోయే టైము 1 గంట 2ంటికి అనుకుంటా నాకు ఫ్లైట్. అయితే 1 గంటకి ఆ టైంకి వెళ్ళామన్నమాట, నైట్ టైము. కానీ డే టైంలానే ఉంటుంది ఎయిర్పోర్ట్ అంతా కూడా. సరదాగా ఎయిర్పోర్ట్ చూడాలి అన్నా కూడా రావచ్చండి, టికెట్ ఏం తీసుకోరు. మనకు ఆ సరౌండింగ్ అంతా కూడా ఫ్రీగానే చూడొచ్చు అనమాట. పిల్లలందరూ కూడా తీసుకుని వచ్చామండి. ఇప్పుడు మనకి ట్రైన్ ఉందనుకోండి, ప్లాట్ఫామ్ టికెట్ కొనాలి. దీనికైతే అలా ఏం ఆన్సర్ లేదు, ఆ సరౌండింగ్ అంతా ఫ్రీనే చూడొచ్చు. అయితే ఇక్కడ వరకే ఎవరు వచ్చినా కూడా ఈ గేట్ వరకే, ఇక్కడ నుంచి లోపలికి ఎవరు రావడానికి ఉండదు. అక్కడ నుంచి బాయ్ చెప్పి ఎలా అంటే మన బ్యాగ్స్ జాగ్రత్తగా ఉంచుకోవాలండి. ఎవరు ఏం తీసుకొచ్చి చేస్తారో తెలియదు, లోపల చెక్కింగ్ ఉంటుంది కాబట్టి చాలా ప్రాబ్లం. అలాగే చాలామంది అడుగుతారు, మాది కొంచెం లగేజ్ ఉంది అవతలకి తీసుకొస్తారా, ఎక్కువైపోయింది అంటారు. కానీ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు మనకు తెలియదు కాబట్టి ఎవరి లగేజ్ తీసుకోకండి. ఇక్కడ తెలుగు ఆవిడని అరబీ వాళ్ళు అడుగుతున్నారనమాట, కొంచెం లగేజ్ ఉంది అవతలిస్తారా, మేము కూడా అదే ఫ్లైట్కి వస్తున్నామని. ఆవిడైతే ఒప్పుకోలేదులేండి తెలివిగా. అంటే మంచివాళ్ళు కాదు మనకు తెలీదు, మంచైనా చెడైనా తీసుకోకుండా ఉండడమే చాలా మంచిదన్నమాట. కాబట్టి ఇంకా ఆవిడైతే ఒప్పుకోలేదు, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఫైనల్ ఇక్కడికి వచ్చేవాళ్ళు బ్యాగ్లో లగేజ్ ఎవరిది కూడా తీసుకోకండి. బ్యాగులు కూడా చాలా జాగ్రత్త, జిప్పుల్లో సైడ్లో వేయ ఒకటి వేసేస్తారనమాట. అవతల మనల్ని గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు, అవతల ఫ్లైట్ దిగ్గానే తీసేసుకోవచ్చు అనుకుంటారు. బై లక్ వెళ్ళిపోతే సరే, వెళ్ళకపోతే దొరికామనుకోండి అయిపోయాయి. ఇక్కడ ఇంకా వీళ్ళకి బాయ్ చెప్పేసి నేను లోపలికైతే వెళ్ళిపోతున్నాను. నా టైం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి మనం కాసేపు ఒక 2-3 నిమిషాలు బాయ్ చెప్పొచ్చు. అంటే మనం 2 గంటలు ముందు వెళ్తే మనకి చాలా టైం ఉంటుంది.
అప్పటికప్పుడు
వెళ్తే బోర్డింగ్కి టైం ఉండదండి, ఏదన్నా కొంచెం ప్రాబ్లం అయినా సరి చేసుకోవడానికి ఉండదు అనమాట. అందుకని చెప్పేసి 2 గంటలన్నర ముందు వెళ్ళడం చాలా మంచిది. మనకి స్టార్టింగ్ ఇక్కడ చెకింగ్ ఉంటుందండి. ఇక్కడైతే మన పాస్పోర్ట్ చెక్ చేస్తారు.
ఫస్ట్ ఏంటంటే మనం లోపలికి వెళ్ళినప్పుడు అస్సలు భయపడకూడదండి, భయపడకుండా వెళ్ళాలి. వాళ్ళు చెక్ చేసినప్పుడు మనం ఏ పర్పస్ మీద వెళ్తున్నామో అదే పర్పస్ చెప్పాలన్నమాట. అంటే వీసా పైన విజిట్ వీసా అని చెప్పేసి, వర్క్ వీసా అని చెప్పేసి, ఫ్యామిలీ వీసా అని చెప్పేసి వీసాలు ఉంటాయన్నమాట. మనకి ఏ వీసా ఉందో అదే వీసా అని చెప్పాలి. అక్కడ నుంచి మనకి చెకింగ్ అయిపోయి లగేజ్ అయిపోయి ఇమిగ్రేషన్ కాడికైతే వచ్చేస్తామన్నమాట.
ఆ ఇమిగ్రేషన్ దాటుకుని వెళ్ళిపోతే ఇంకా లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. డ్యూటీ ఫ్రీ, ఇక్కడ ఏదైనా ఫ్రీగా కొనుక్కోవచ్చు. కొనుక్కోవడం ఫ్రీ కానీ కాస్ట్ ఎక్కువే ఉంటుందన్నమాట. అలా ఎయిర్పోర్ట్లో కార్లు ఉంటాయా అండి, తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటాయి. అది ఫ్రీనో లేకపోతే డబ్బులు కట్టాలో తెలియదు కానీ ఈసారి అయితే ఖచ్చితంగా కనుక్కుంటాను, ఇది ఫ్రీనా డబ్బులా అని చెప్పేసి. అయితే అడుగుదాం అనుకుంటాను కానీ అలా అలా అయిపోతాయి. ఇక్కడ మొత్తం ఇవన్నీ కూడా నేను మ్యూజియంలో చూసిన బొమ్మలన్నీ ఇక్కడే ఉన్నాయి. అరే ఇంత కష్టపడి మ్యూజియం చూడడానికి వెళ్ళానా, ఇక్కడే ఉన్నాయి కదా అనిపించింది అనమాట. కానీ మ్యూజియం అంటే మ్యూజియమేనండి, ఆ ఫీల్ కూడా బాగుంది నాకు. ఆ వీడియో మీ వరకు తీసుకొచ్చాను కదా మ్యూజియం వీడియో, ఎవరైనా చూడకపోతే చూసేయండి.
మనం సరదాగా మనకి చాలా దూరం ఉంటుందన్నమాట. అంటే మన ఫ్లైట్ గేటు మనకి టికెట్ మీద గేట్ నెంబర్ ఇస్తారు. అంటే చెకింగ్ అయినప్పుడు మన బ్యాగ్ దగ్గర మనకి టికెట్ ఇచ్చి టికెట్ మీద గేట్ నెంబర్ ఇస్తారనమాట. అవన్నీ వే రాసి ఉంటుంది, గేట్ నెంబర్ 23, 24, 25 అని చెప్పేసి ఉంటుంది. తెలియకపోతే ఎవరినన్నా అడగొచ్చు ఇక్కడ, తెలిస్తే అది చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఖచ్చితంగా తెలియకపోతే అక్కడ సెక్యూరిటీని ఎవరో ఒకరు దారిలో మనకు కనిపిస్తూనే ఉంటారు, ఖచ్చితంగా అయితే అడగండి. ఇక్కడైతే మొత్తం షాపింగ్స్ అన్నీ చేసుకోవచ్చు, బట్టలతో సహా అన్నీ ఉంటాయి. కానీ అన్నీ ప్రతిదీ రేటే. ఇక్కడ నాకు దాహం వేస్తుందని చెప్పేసి వాటర్ బాటిల్ అడిగితే 70 రియాలు 70 రూపాయలు చెప్పారనమాట. వామ్మో 20 రూపాయల బాటిల్ 70 రూపాయలు అని చెప్పేసి, మీ బాటిల్ మీ దగ్గర ఉంచుకోండి, నా డబ్బులు నా దగ్గర ఉంచుకుంటానని చెప్పేసి వెళ్ళిపోయాను నేను. అయితే అలా ఉంటాయండి, చాలా రేట్లు ఉంటాయి. మనం వచ్చేటప్పుడు మన హ్యాండ్ బ్యాగ్లో వాటర్ బాటిల్ కానీ ఫుడ్ కానీ ఏమీ తీసుకురానివ్వరు, అన్నీ పడేసేయమంటారనమాట. మన బ్యాగ్లో ఏముండాలి అంటే ఓన్లీ బట్టలు ఉండాలి, పిన్నిసులు కానీ చాకులు కానీ కత్తెరలు కానీ అసలు అటువంటి ఇట్లు ఏమీ ఉండకూడదు అనమాట బ్యాగ్లో. ఓన్లీ బట్టలు, సబ్బులు, షాంపూలు, <clears throat> షాంపూ అయినా మా డబ్బాలు ఉండకూడదు. ఓన్లీ బట్టలు, తర్వాత పేస్ట్లు, అటువంటి పౌడర్ అటువంటివి ఉండాలి. కానీ ఇంకా పిన్నిసులు కానీ సూదులు కానీ ఆ తర్వాత కత్తెరలు కానీ ఇటువంటి ఏమి చాకులు కానీ అటువంటి ఏమి ఉండకూడదు హ్యాండ్ బ్యాగ్లో. ఓకేనా అండి. లగేజ్ బ్యాగ్ 7 కేజీలు ఇస్తారు కదా, అందులో కూడా ఏమి ఉండకూడదు. ఇవి ఉన్నా కూడా గోలు కట్టర్ ఉన్నా కూడా అది కోతలు వేసేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఏమి ఉంచుకోకుండా చూసుకోవాలి. అవి ఏమన్నా ఉంటే కనుక మనం లగేజ్కి వేస్తాం కదా, ఆ లగేజ్లో వేసేసే బ్యాగ్లో అయితే వేసేయాలి. ఇక్కడ మనకి చెకింగ్లు ఉంటాయండి, చెకింగ్లను దాటుకుంటూ వెళ్తున్నాను నేను. ఫ్లైట్ ఎక్కడో ఇస్తారు, అక్కడ వరకు మనం నడిచే వెళ్ళాలి. సో తెలివిగా మన వెనకాల మనం ఫస్ట్ మనకి ఇమిగ్రేషన్ అయింది కదా, వాళ్ళతో పాటు వెళ్ళిపోవచ్చు. లేదంటే కొంచెం తెలివిగా వెళ్ళిపోతూ ఉండాలి, అడుగుతూ ఖత్తర్ వెళ్ళే దోహా వెళ్ళే ఫ్లైట్ అని చెప్పేసి అడుగుతూ ఉండాలి. ఖత్తర్ అనే కంటే దోహా అంటే చాలా ఈజీగా తెలుస్తుంది అనమాట. ఫైనల్లీ ఇలా వెయిటింగ్ హాల్ ఉంటుందన్నమాట. మన చెకింగ్లన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఆ ఫ్లైట్ టైం వరకు అలా వెయిట్ చేస్తారనమాట. వాళ్ళకి టైం అయినప్పుడు ఫ్లైట్ వాళ్ళు వచ్చి పిలుస్తారు, ఫలానా ఫ్లైట్ అని చెప్పేసి, హైదరాబాద్ టు దోహా అని చెప్పి పిలుస్తారనమాట. అప్పుడు వాళ్ళతో పాటు మనం వెళ్ళిపోవడమే. మనము అలా ఆల్రెడీ అర్థమవుతుంది, ఇక్కడ నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్ తినంగా కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆ ఫ్లైట్కి వెళ్తారని అర్థం అన్నమాట. ఇక్కడ ఎలా అంటే చాలామంది వాష్రూమ్స్ కూడా ఇబ్బంది పడతారు, వాష్రూమ్స్ కూడా ఉంటాయి. అంటే చాలా టైం మనం వెయిట్ చేస్తాం కాబట్టి బయట, ఇది చెప్తున్నానని ఏమనుకోకండి, ఉంటాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. మనకి కొత్తగా వచ్చే వాళ్ళకి చాలామందికి తెలియదు కదా, లోపల వాష్రూమ్స్ ఉంటాయో లేదో అని చెప్పేసి భయపడతారు కదా. సో అలా వచ్చే వాళ్ళు ఏంటంటే ఎవరైనా పక్కన వాళ్ళని కొంచెం బ్యాగ్ చూస్తూ ఉండండి, 2 నిమిషాలు వచ్చేస్తానని చెప్పేసి వెళ్ళండి, మీకు అందుబాటులోనే ఉంటాయి. అంటే మనకి సిట్టింగ్స్ ఉంటాయి కదా, అక్కడే వాష్రూమ్స్ ఉంటాయి అన్నమాట, వెళ్ళొచ్చు. కానీ మన బ్యాగ్స్ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ లోపలికి పట్టుకెళ్ళిపోయి లగేజ్ బ్యాగ్ ఉంటుంది కదా, అంటే 7 కేజీల బ్యాగ్ ఉంటుంది, వీలైతే దాన్ని కూడా తీసుకెళ్ళిపోవచ్చు, ఏం కాదు, లోపల కూడా పెట్టుకోవచ్చు. కానీ అలా వదిలేయొద్దు, సరేనా? ఓకే అండి. ఇలా మనకి ఫ్లైట్ దగ్గరికి కొంతమందిని తీసుకెళ్తుంది అనమాట, బస్సులు తీసుకెళ్తాయి. ఇంకొంతమంది ఎలా అంటే అక్కడ గొట్టం కనిపిస్తుంది కదా అండి మీకు, తిప్పేశాను నేను. బ్లూ కలర్ గొట్టం కనిపిస్తుంది కదా, ఆ గొట్టం అంతా తీసుకెళ్ళిపోతారన్నమాట. అంటే ఫ్లైట్ అలా గొట్టంలోంచి వెళ్ళిపోయి ఫ్లైట్ ఎక్కేస్తాము కొంతమందికి. కొంతమందిని అయితే ఇలా బస్సులోనే తీసుకెళ్తారు. మమ్మల్ని అయితే బస్సులో తీసుకెళ్తున్నారు. మాదైతే ఇండిగో ఫ్లైట్ అన్నమాట. సో బస్సులో వెళ్తున్నాము. బస్సులోంచి ఆ ఫ్లైట్ వరకు తీసుకెళ్తారు. ఫ్లైట్ ఎక్కడో పెడతారన్నమాట. కాసేపు అంటే 2-3 నిమిషాల జర్నీ ఉంటుంది. ఒక 5 నిమిషాల జర్నీ ఉన్నా సరే మనం ఇంకా బస్సులో వెళ్ళడమే. ఇక్కడైతే నాకు తెలుగు వాళ్ళు కలిశారు. ఇంకోటి ఏంటంటే మా ఊరు వాళ్ళే కలిశారన్నమాట వెయిటింగ్ హాల్లో. మీరు పద్మ కదా అన్నారు. అవును నేను పద్మని అని చెప్పేసి, ఫస్ట్ టైం మన ఇద్దరం వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరు మీట్ అయ్యారని చెప్పేసి అన్నారనమాట. పిన్ని వాళ్ళ అమ్మ అవుతారనమాట. ఇంకా తర్వాత చాలామంది తెలుగు వాళ్ళు మీట్ అయ్యారండి. అంటే మన హైదరాబాద్ నుంచి వస్తున్నాం కాబట్టి చాలామంది తెలుగు వాళ్ళు మీట్ అయ్యారు. ఫైనల్ ఇలా ఎయిర్పోర్ట్లో ఉంటుందన్నమాట మొత్తం అంతా. మనం అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మా ఫ్లైట్ రెడీ చేసి పెట్టారు మా కోసం అని చెప్పేసి.
మనం ఫస్ట్ మన లగేజ్ వేసేసి వస్తాం కదండి. మనం ఈ ప్రాసెస్ అంతా చూసుకుని ఫ్లైట్ దగ్గరికి వచ్చేసరికి ఆ లగేజ్లు కూడా ఫ్లైట్లోకి వచ్చేసి ఉంటాయి అన్నమాట. అంటే అది కారులో తీసుకొచ్చేసి ఫ్లైట్లో సర్దేస్తారు. ఆ తర్వాత మనం ఆ ఫ్లైట్ ఎక్కుతాము. మనం చాలామంది ఏమో లగేజ్ వేరే దిక్కున వస్తుంది అనుకుంటారు, కానీ మన లగేజ్ అంతా ఫ్లైట్ కింద సర్దేస్తారండి. కొంతమందికి అంటే కొన్ని ఫ్లైట్లకి మెట్లు ఉంటాయి, కొన్ని ఫ్లైట్లకి ఇలాగా చూడండి ర్యాంప్ ఇచ్చారనమాట. ఈ ఫ్లైట్కి అయితే ర్యాంప్ ఇచ్చారు. అబ్బా ఇంత దగ్గరగా వీడియో తీసుకోవడం ఇదే ఫస్ట్ టైము. నాకు ఈసారి ఏంటో కలిసి వచ్చిందనమాట. భయం కూడా పోయింది అదేంటో. అందులోకి అసలు బాధ కూడా లేదు, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాను కదా అని చెప్పేసి బాధ కూడా లేదు. పిల్లలకి బాయ్ చెప్పేసి హ్యాపీగా వీడియోస్ తీసుకుంటూ వచ్చేసాను. ఇంకెంత 2 రోజుల్లో మళ్ళీ తిరిగి వచ్చేస్తాను కదా అనే ఫీల్లో. సో ప్రతిదీ క్యాప్చర్ చేశానండి. మీకు వీలుంటే చూడండి స్కిప్ చేయకుండా. ఇంత దగ్గరగా ఫ్లైట్ చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే వీడియోలు తీసుకోవడం ఎప్పుడు కూడా అనుకోకుండా అలా లోపలికి వెళ్ళిపోవడం. అంటే గొట్టం చూపించాను కదా ఇందాక, అలా గొట్టం అంతా ఫ్లైట్లోకి వెళ్ళిపోతాము. అసలు ఫ్లైట్లోకి ఎక్కామో లేదో తెలియదు అనమాట. ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత అరే ఫ్లైట్లోకి వచ్చేసామా అనిపిస్తుంది. ఈసారి అయితే ర్యాంప్ ఇచ్చారు. ర్యాంప్ అంతా నడుచుకుంటూ వెళ్తుంటే ప్రతిదీ వీడియో తీసాను అనమాట. చాలా బాగా అనిపించిందండి ఇలా దగ్గరగా ఆ ఫ్లైట్ చూడడం, ఇలా దగ్గరగా వీడియోస్ తీసుకోవడం. నన్ను ఎవరన్నా ఏమన్నా అంటారేమో, నా ఫోన్ తీసేసుకుంటారేమో, నా పక్క నుంచి టెన్షన్ ఉంది. కానీ అసలు ఎవరు ఏమనలేదండి. నన్ను అయితే అలా వదిలేశారంతే. నీ ఇష్టం అమ్మ వీడియోస్ తీసుకో అని చెప్పేసి నేను స్టార్టింగ్ నుంచి అలా మళ్ళీ వెళ్ళేంత వరకు వీడియోస్ తీసుకున్నాను. ఇక్కడ ఎవరో నాకు హాయ్ చెప్తున్నారు, నేను గమనించలేదు. వీడియో చూసినప్పుడు గమనించాను అనమాట. వీడియో తీసినప్పుడు గమనించుంటే నేను కూడా హాయ్ చెప్పేదాన్ని. సారీ అండి, ఎవరో నాకు తెలీదు.
ఇలా ఫ్లైట్ ఎక్కగానే మన సీట్ నెంబర్స్ ఉంటాయండి. అంటే EFG అని చెప్పేసి అలా ఉంటాయి, ABC అని ఉంటాయి. అంటే లైన్గా 3 సీట్లు ఉంటాయి అన్నమాట. ABC అని చెప్పేసి A19, 20, 23 అలా ఉంటాయి అన్నమాట. 19, 20, 21 అలా ఉంటాయి. అప్పుడు మనము ఏ వచ్చిందా బి వచ్చిందా మన సీట్ ఏంటని చెప్పేసి చూసుకుని వెళ్ళి కూర్చోవాలన్నమాట.
మనకి 7 కేజీల లగేజ్ ఉంటుంది కదా, ఆ లగేజ్ అయితే అక్కడ మనకి ఇప్పుడు ఆర్టీసీ బస్ అయినా సిటీ బస్ అయినా మనకి ఉంటాయి కదా లగేజ్ పెట్టుకోవడానికి, ఇందులో కూడా అలాగే ఉంటాయండి బాక్సుల్లాగా. ఆ బాక్సుల్లో అయితే మనం లగేజ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్లైట్ స్టార్ట్ చేసినప్పుడు చాలా సౌండ్ వస్తుందండి. బై లక్ ఏంటంటే రెక్క దగ్గర కూర్చున్నామంటే ఇంకా రొజనొచ్చేద్ది అనమాట చెవులు. మీరు స్టార్ట్ అయ్యి గాల్లో ఎగిరిపోయేంత వరకు కొంచెం చెవులు మూసుకుని ఉంచుకోండి. కానీ కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే దూది పట్టుకెళ్ళండి. దూది కానీ ఏదైనా క్లాత్ కానీ పట్టుకెళ్ళి అది చెవులు క్లోజ్ చేసేసుకోవడానికి వీలుగా ఉంటుంది. హెడ్ సెట్ ఉన్నా పెట్టేసుకోవచ్చు, అంటే మనకి హెయిర్ ఫోన్స్ ఉంటాయి కదా అవి కూడా పెట్టేసుకోవచ్చు. కానీ మరీ ఇవన్నిటికంటే కాసేపు చెవులు మూసి ఉంచితేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే. అన్నిసార్లు వెళ్ళినా చెవులు గుళ్ళడిపోయి నాకైతే ఈ జర్నీ ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు జర్నీ ఎక్కువైపోయింది బాగా. బెహ్రెయిన్ టు మళ్ళీ ఇండియా రావడం ఎక్కువ జర్నీ అయిపోయి చెవులు పోట్లు వచ్చేసాయి అన్నమాట. ఫైనల్లీ మనకి ఫ్లైట్ అయితే కదులుతుంది. అమ్మాయ నాకు కిటికీ ప్లేస్ వచ్చింది. ప్రతిసారి అదేంటో కిటికీ ప్లేస్ వస్తుంది. నేను ఎన్ని వీడియోస్ క్యాప్చర్ చేశానో ఆ టైంలో యూట్యూబ్ పెట్టాలని చెప్పేసి నాకు తెలీదు. తర్వాత ఇంకా మన ఫోన్లు మార్చేస్తూ ఉండడం వల్ల చాలా ఫొటోస్ వీడియోస్ కూడా మిస్ అయిపోయాయి. ఈసారి తీసుకొద్దాం అన్న కూడా, కానీ బై లక్ ఏంటంటే ఇవి ఉన్నాయన్నమాట. ఇది కూడా ఫోన్ ఎప్పుడో మీకు ఈ వీడియో అప్లోడ్ చేసి ఉండాలి, కానీ ఎందుకు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానంటే ఈ వీడియో తీసిన ఫోన్ అయితే సిద్ధు తీసేసుకున్నాడు అనమాట. మా అబ్బాయికి ఇచ్చేశారు, నాకు మళ్ళీ ఫోన్ ఇచ్చారు. ఇంకా మరి ఈ వీడియోస్ రావు కదా, ఇవన్నీ మళ్ళీ నా ఫోన్లో వేయించుకుని ఇప్పుడు వీడియో మీకు తీసుకొస్తున్నాను అనమాట. ఇది మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్ అండి. ఎంత అందంగా ఉందో చూసారా నైట్ టైము, చాలా చాలా బాగుంది. అసలు ఎంత డెవలప్ చేశారంటే ఇంకా చాలా బాగుంది. ఇంతకుముందు ఫస్ట్లో నేను నైట్ టైం వెళ్ళినప్పుడు ఇంత అలా లేదు, కానీ ఈసారి చాలా బాగుంది. ఇప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అయినట్టుంది చూసారు, అది వెలుగుతుంది కదా, లైట్ వెళ్తుంది. ఇలా ఒక్కొక్క ఫ్లైట్ ఎలా అంటే కొంచెం దూరం 2-3 నిమిషాలు, అంటే ఒక 5 నిమిషాలు, 2-3 నిమిషాలు కాదు కానీ 5 నిమిషాలు 10 నిమిషాలు ఎగిరిపోతుంది. ఒక్కొక్క ఫ్లైట్ ఏంటంటే స్టార్ట్ చేసి ఇంచుమించు పావు గంట అరగంట మనకి తిప్పుతూనే ఉంటారు రన్వే మీద. అసలు రోజునొచ్చేదే అనమాట చెవులు, చాలా టైం తీసుకుంటారు. ఈ ఫ్లైట్ అయితే చాలా టైం తీసుకుందండి. నాకైతే అసలు వెళ్ళట్లేదు, ఎప్పుడు ఎగురుతుందా మీకు చూపిద్దా అని చెప్పేసి చూస్తుంటే అసలు ఎగరట్లేదు అనమాట. ఫ్లైట్ ఎగిరేటప్పుడు ఎవరు భయపడకండి, అది చాలా సింపుల్గా ఎగిరిపోద్ది. మనకేదో జస్ట్ ఎగిరిందా అన్నట్టు గాల్లో తేలినట్టుందని లైట్గా మనకి ఎక్కడో తేలుతున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. అప్పుడు కొంచెం భయపడకుండా చెవులు గట్టిగా మూసి ఉంచండి. ఓపెన్గా ఉంటే కనుక గాలి వెళ్ళిపోతుంది అన్నమాట. అప్పుడు చాలా చెవులు గొల్లడిపోతాయి. ఇది మట్టుకి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ఫైనల్లీ మా ఫ్లైట్ అయితే ఎగిరిపోయిందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది ఫ్లైట్ ఎగిరినప్పుడు. అసలు నిజంగా చుక్కల్లో చూసే ఫ్లైట్ని మనం ఎక్కి ఎలా ఎగరడం అంటే మళ్ళీ కిటికీ ప్లేస్ అసలు ఎంత బాగుంటుందో ఊహించుకోండి. సరే అక్క అసలు ప్రాసెస్ చెప్పలేదు నువ్వు అంటారేమో. మనకి ఇక్కడికి రావాలి, ఖతర్ రావాలి అంటే కనుక మన హైదరాబాద్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. సరే సరే, మనకి ఖతర్ రావాలి అంటే ఒకటి మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వీసా తీయాలి, రెండు ఏజెంట్ల ద్వారాగా రావాలి. ఈ రెండిట్ల ద్వారాగా అయితే మనం రాగలుగుతాం అన్నమాట. కానీ ఎయిర్పోర్ట్లో చాలా ఇష్యూస్ ఉంటాయండి. అయితే ప్రతిదీ అడుగుతారు, ప్రతిదీ చెక్కింగ్, అంటే ఇప్పుడు రానిస్తారు, రానివ్వకపోతారు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. దేవుడి దయ వల్ల అవన్నీ దాటుకుని వచ్చేస్తేనే ఇలా ఫ్లైట్ ఎక్కగలుగుతాం అన్నమాట. ప్రతి ఇష్యూని మనం ఫేస్ చేయాలి. ఫస్ట్ ఏంటంటే మనం ఎయిర్పోర్ట్లో భయపడకూడదు, ధైర్యంగా వచ్చేయాలన్నమాట. చాలామంది భయపడిపోతారు. భయపడడం వల్ల ఏంటి అసలు ఈ అమ్మాయి ఇలా భయపడుతుంది, ఇలా టెన్షన్ పడుతుంది అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు ధైర్యంగా వచ్చేయాలన్నమాట. ధైర్యంగా మనం ఏమేమి ఉన్నాయి, మన పాస్బుక్, తర్వాత వీసా, తర్వాత టికెట్, ఈ మూడు పట్టుకుని ఏదో మనం ఊరు వెళ్తున్నామా అన్నట్టు వచ్చేయాలి. మనం ఎక్కడన్నా కొంచెం భయపడి తడబడ్డాము అంటే వాళ్ళు ఆపేస్తారనమాట. ఇంకోటి ఏంటంటే చాలామందికి ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారు. మనకు తెలుగు రాక వాళ్ళు, మనకేమో హిందీ రాక మనము చాలా ట్రబుల్ పడుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ ఫ్లైట్ టికెట్ బుక్ చేసినప్పుడు ఫుడ్ కూడా బుక్ చేసుకోవాలండి. అంటే బుక్ చేసే వాళ్ళు కొంచెం ఫుడ్ కూడా బుక్ చేశారనుకోండి ఫుడ్ ఇస్తారు. బుక్ చేయలేదనుకోండి ఫుడ్ అయితే ఇవ్వరన్నమాట. ఇదైతే మన హైదరాబాదు డే టైం చూసారు ఎలా వెలుగుతుందో, అంటే అప్పుడు మనకి ఆల్రెడీ తెల్లారిపోయింది. 5 అదే 6, 7 అవుతుంది అనుకుంటా. ఇటు సైడ్ అంతా చీకటిగా ఉంది. అంటే ఇది పక్క రాష్ట్రం, అయితే పక్క దేశం ఉంటుంది, మొత్తం చీకటిగా ఉంది. ఇది నేను చూసి అసలు చాలా ఆశ్చర్యపడ్డాను. ఏంటంటే అంటే నాకు 2 కిటికీలు వచ్చాయన్నమాట. ఒకే సీట్కి 2 కిటికీలు రావడం ఇంకా బెటరు. ఓ పక్క కిటికీ అంటా చూస్తుంటే చాలా వెలుతురు, చాలా బాగుంది. ఇంకో పక్క కిటికీ అంటా చూస్తుంటే అంత చీకటి. అసలు ఎలా అబ్బాయి ఇది అని చెప్పేసి అనిపించింది. ఎలా అబ్బాయి ఇది అంటే ఇప్పుడు 2 గంటల ముందు, 2 గంటలన్నర మనకి ఇండియా టైం అయిపోతుంది. ఇప్పుడు సపోజ్ 7 అయింది అనుకోండి మన ఇంటి దగ్గర, ఇక్కడ ఎంత అవుతుందంటే 4:30 అనుకుంటా. అంటే ఇంకా చీకటిగానే ఉంటుంది కదా, అలా 2 గంటలన్నర తేడాలో ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఆ పక్క దేశం చీకటిగానే ఉంది, మన దేశం అంతా తెల్లారిపోయింది. ఫైనల్లీ నేను ఖత్తర్ వచ్చేసరికి చూసారు ఇక్కడ కూడా తెల్లారిపోయింది. మంచు పైన, అది సారీ మేఘాల పైన ఫ్లైట్ వెళ్తుంది. అసలు ఈ వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. నేను అసలు ఇలా చూస్తాననే అనుకోలేదు, చాలా బాగా అనిపించింది. ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇక్కడ ఖతర్లో ల్యాండ్ అయిందనమాట. ఎక్కడం అదృష్టం ఉండాలి అంటే దిగడం కూడా అదృష్టం ఉండాలండి. నిజంగానే దిగడం కూడా అదృష్టం ఉండాలి. ఈ ల్యాండ్ అవ్వడం కూడా పెద్ద భయంకరంగానే ఏం అవ్వదండి, చాలా సింపుల్గా దిగిపోద్ది అన్నమాట. మనకి కొంచెం కుతకలు వస్తాయి కదా, మనం అంటే బస్సు కుదప ఎలా ఉంటుంది అలా జస్ట్ కుతకలు వస్తాయి అన్నమాట. దిగ్గానే ఓకే ల్యాండ్ అయిపోయిందని చెప్పేసి ఉంటుంది అనమాట. తర్వాత మనం సేఫ్గా ల్యాండ్ అయ్యామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తారు. ఆ వాయిస్ కూడా మీకు వినిపిస్తాను ఇందులో నేను ఆ వాయిస్తో పాటు.
फोन्स का इस्तेमाल कर सकते हैं।
ఇది టోటల్ ఖత్తర్ ఎయిర్పోర్ట్ అనమాట.
आप अपनी सीट पॉकेट ठीक से देख लें ताकि आपका कोई सामान विमान में रह ना जाए।
ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ అంటే చాలా చాలా బాగుంటుంది ఎయిర్పోర్ట్ కూడా ఇది కూడా.
सीट बेल्ट का संकेत बंद होने तक कृपया आप अपनी कुर्सी की पेटी बांधे रखें।
కానీ లోపల అంటే మన దేశం కాదు కాబట్టి కొంచెం భయం, అంత ఓపెన్గా నేనైతే ఇక్కడ వీడియోస్ తీయలేదు.
सामान कक्ष सावधानी से खोलें। अपनी यात्रा में इंडिगो को शामिल करने के लिए धन्यवाद।
తక్కువ అన్నమాట. ఇక్కడ కూడా అంతే అండి. మా ఫ్లైట్ అయితే ఎక్కడో ఆఫ్ చేసేసారు.
You are free to use your mobile phones now. Please check the seat pocket for any personal belongings.
ఇది చూసారు, ఇవన్నీ కూడా బయట బయట ఆపుతారు. ఇక్కడికి బస్సులు వచ్చి ఇందులో జనాలను ఎక్కించుకుని లోపలికి తీసుకెళ్తాయన్నమాట.
Do remain seated until the aircraft comes to a complete stop and the seatbelt sign is switched off.
ఎయిర్పోర్ట్లోకి తీసుకెళ్తాయి.
Please open the overhead bins carefully.
అయితే ఇక్కడ ఎలా అంటే మేము కూడా అంతే దిగిపోయాము.
Thank you for flying with IndiGo.
దిగిన తర్వాత చిన్న మాట చెప్తానండి.
See you next time.
అంటే స్కిప్ అయిపోతూ ఉంటుంది వీడియో, ఇక్కడ ఏం తీయలేదు కదా నేను, అందుకని చెప్పి. వాళ్ళు ఒక ప్లేస్లో దింపుతారు అందరినీ కూడా. దించినప్పుడు కనెక్టింగ్ ఫ్లైట్ అంటే ఖతర్ నుంచి వేరే బెహ్రెయిన్ కానీ, దుబాయ్ కానీ, సౌదీ కానీ వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటే వేరే ప్లేస్ అంటే రైట్ సైడ్ వెళ్ళిపోతారు. అంటే కనెక్టింగ్ ఫ్లైట్ అని చెప్పేసి అంటూ ఉంటారు, అటు వెళ్ళిపోతారు. కానీ మనం దోహాలోనే దిగాం కాబట్టి దోహానే వెళ్ళాలి అంటే మనకి బ్యాగేజ్ అని రాసి ఉంటుందండి బోర్డుల పైన, బ్యాగేజ్ అని ఉంటుంది. అలా బ్యాగేజ్ కోసం అని చెప్పేసి అది చూసుకుంటే బ్యాగేజ్ బ్యాగేజ్ అని ఉంటుంది, అక్కడ బోర్డులు ఉంటాయి. ఆ బోర్డును ఫాలో అవుతే వెళ్ళిపోవాలన్నమాట. అలా వెళ్ళినప్పుడు ఇమిగ్రేషన్ ఉంటుంది అనమాట. అంటే మనకి స్టార్టింగ్లోనే బ్యాగేజ్ తీసుకోవడానికి ఉండదు, బ్యాగులు తీసుకోవడానికి ఉండదు. అక్కడ కూడా ఇమిగ్రేషన్ ఉంటుంది, వాళ్ళు కూడా చెక్ చేసి పంపిస్తారు. మన పాస్పోర్ట్ని, మన కళ్ళు అవి చెక్ చేస్తారన్నమాట. కళ్ళు చెక్ చేసిన తర్వాత మన పాస్పోర్ట్ పైన స్టాంప్ వేసేసి పంపిస్తారండి. అప్పుడు మళ్ళీ మన హ్యాండ్ బ్యాగ్, మన లగేజ్ బ్యాగ్, అదే 7 కేజీల బ్యాగ్ కూడా చెకింగ్లో పెట్టాలన్నమాట. అది అయిన తర్వాతే అప్పుడు మనం బ్యాగులు తీసుకోవాలి. ఇదైతే ఇండిగో, అదే మేము వచ్చిన ఫ్లైట్ అనమాట. ఇందాక ర్యాంప్ వేస్తే ఇప్పుడు మెట్లు వేసారు చూడండి. ఇలా ఫైనలీ మెట్లంట దిగి మళ్ళీ వచ్చాము. ఇప్పుడు మళ్ళీ బస్ ఎక్కాము. ఇది ఖతర్లో బస్ ఎక్కామన్నమాట. ఇప్పుడు మేము ఇక్కడ బస్ ఎక్కి లోపలికి బ్యాగేజ్కి వెళ్తాం కదా, చెకింగ్కి వెళ్తాం కదా, అలా వెళ్ళే లోపట ఇక్కడికి మొత్తం అంతా వచ్చేసి ఆ కార్లు మొత్తం అందరూ వచ్చేసి ఆ లగేజ్లు తీసుకెళ్ళే వాళ్ళు, దానికి సేవ చేసే వాళ్ళు అందరూ వచ్చేస్తారన్నమాట. వచ్చి మొత్తం అన్ని లగేజ్లు అన్నీ తీసుకొచ్చి మాకు ఈ చెకింగ్ అంతా అయ్యే లోపటికి అక్కడికి బ్యాగులు ఎక్కడికి రావాలో అక్కడికి వచ్చేస్తాయి. కాబట్టి ఈ మధ్యలో తీసేసేది ఉంచేసేది అంతా ఏమీ ఉండదండి. నిజంగా చెప్పాలి అంటే ఈసారి నేను వచ్చినప్పుడు బ్యాగ్ అంతా చినిగిపోయింది. నా బ్యాగు, బావగారి బ్యాగ్ కూడా చినిగిపోయింది. అంటే అంత ఎక్కువ లగేజ్ పెట్టేశాం కదా, అందులోకి డబా డబామని పడేస్తారు. ఎక్కువ లగేజ్లు వస్తాయి కాబట్టి ఇరుగ్గా ఉంటుంది కాబట్టి పడేస్తూ ఉంటారనుకుంటా. ఆ ఇరుకులు ఏమైందంటే చిరిగిపోయింది. అందులోంచి కనీసం ఏది కూడా తీసుకోలేదండి. అంటే కొంతమంది ఉంటారేమో నాకు తెలీదు, కొన్ని కొన్నిసార్లు మిస్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడైతే అసలు ఏమీ కూడా తీసుకోలేదు మా దగ్గర నుంచి అయితే, మా లగేజ్లోంచి అయితే. ఇక నా చున్నీ ఏంటంటే నేను స్వెటర్ వేసుకున్నాను కదా అని చెప్పేసి చున్నీ ఆ జిప్పులో పెట్టా. అది ఆ జిప్పు చిరిగిపోవడం వల్ల ఏమైందంటే ఆ చున్నీనే పాపం ఆ బ్యాగ్ కట్టి పెట్టారు. వాళ్ళకి చాలా చాలా thanks చెప్పాలి. ఇదేంటి నా చున్నీ ఎలా కట్టొస్తుంది బ్యాగ్కి అనుకున్నాను నేను లగేజ్ తీసుకున్నప్పుడు. ఆహా అంటే బ్యాగ్ చిరిగిపోయింది కాబట్టి నా చున్నీ ఇలా కట్టారని చెప్పేసి అనుకున్నాను. చూసారా, అది కూడా మంచిదే, చున్నీ మెడలో వేసుకోకుండా బ్యాగ్లో పెట్టడం, అది చినిగిపోయిన దానికి కట్టారన్నమాట. సో అంత మంచి వాళ్ళు కూడా ఉంటారండి వర్క్ చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి గుర్తొచ్చింది, ఇక్కడ ఎయిర్పోర్ట్లో పనిచేసే మంజునాథ తమ్ముడు, అసలు తమ్ముడి పేరేంటో తెలియదు కానీ మంజునాథ అని చెప్పేసి వస్తుంది అనమాట ఆ యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే. ఆ తమ్ముడు కూడా ఎయిర్పోర్ట్లో సింగపూర్లో వర్క్ చేస్తున్నారంట. ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు వాళ్ళ తమ్ముడు అయితే గుర్తొస్తున్నారు. ఇది వచ్చేసి ఖతర్లో ల్యాండ్ అయిన తర్వాత మనం చెప్పాను కదండి బ్యాగేజ్కి వెళ్తామని చెప్పాను కదా, అలా బ్యాగేజ్కి వెళ్తున్నప్పుడు ఖత్తర్లో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఒక పెద్ద పాండా బొమ్మ ఏదో ఉంటుంది ఎంట్రన్స్ ఇది. చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటారు అక్కడ అయితే. మనకి ఎదురు నుంచి వస్తుంటే అటు నుంచి చెకింగ్ ఉంటుంది. మనం ఒకవేళ ఇటు నుంచి వెళ్ళిపోయే పళమైతే వెనక నుంచి వెళ్తామన్నమాట. ఫైనలీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నాకు మొత్తం ఇమిగ్రేషన్ చెకింగ్ అయిపోయిన తర్వాత ఇలా బ్యాగుల కాడికి రావాలండి. ఇది ఏమంటారు బెల్ట్ మీద మన బ్యాగులు వెళ్తూ ఉంటాయి. ఒక్క బెల్ట్ అయితే ఉండదండి, ఇంచుమించు ఒక 7-8 బెల్ట్లు ఉంటాయి. అంటే ఇలాంటివి తిరిగాయి ఒక 7-8 లైన్గా ఉంటాయండి. అయితే మనం ఏం చేయాలంటే ఏదో బెల్ట్ దగ్గరికి వెళ్ళి నుంచోకూడదు. మా ఫ్లైట్ హైదరాబాద్ నుంచి దోహా వచ్చిందండి, అది ఎక్కడుందని చెప్పేసి ఆ సెక్యూరిటీని ఎవరినన్నా అడిగితే వాళ్ళ నెంబర్ చెప్తారు. ఆ నెంబర్కి వెళ్ళి అక్కడ ఆ బెల్ట్ దగ్గర వెతుక్కోవాలండి. చాలామంది ఎలా అంటే ఇక్కడే పొరపడతారు, ఇక్కడే బెల్ట్ ఉంది కదా ఇది ఒక్కటే అనుకుని అక్కడే నుంచుని పోతారు. ఆ బెల్ట్ మీదేమో మన లగేజ్ రాదు, అలా లేట్ అయిపోతుంది. కాబట్టి మనం ఏ ఫ్లైట్కి వచ్చామో, ఏ ఊరు నుంచి ఏ ఊరు వరకు వచ్చామో అది చూసుకోవాలి. ఇప్పుడు చూసారా, మేమైతే రెండో నెంబరు వాళ్ళు చెప్పారు కాబట్టి వచ్చాను. అంటే నాకు తెలిసి వచ్చేయలేదండి, నేను కూడా అడగాలి. అక్కడ అడగకుండా ఉంటే అసలు అక్కడ చాలా బెల్ట్లు ఉంటాయి, 7-8 బెల్ట్లో ఏదో బెల్ట్ దగ్గర నుంచి ఉంటే టైం వేస్ట్ అయిపోద్ది కదా.
ఇంకోటి ఏంటంటే ఈ బెల్ట్ రౌండ్గా తిరుగుతుందండి. అంటే ఇలా వెళ్తుంది కదా, ఇలా వెళ్ళిపోదు అనమాట. మళ్ళీ రౌండ్గా తిరిగి ఆ బ్యాగ్ ఎక్కడుంది మళ్ళీ అలానే వస్తుంది అనమాట. చాలామందికి తెలియక ఏంటంటే ఇలా వెళ్ళిపోతుందేమో ఇంకా బ్యాగ్ దొరకదేమో అనుకుంటారు. సేఫ్గా మా బ్యాగ్స్ అయితే వచ్చేసాయండి, తీసేసుకున్నాం. నేను మా చుట్టాల ఆవిడ ఇద్దరు మీట్ అయ్యామన్నాం కదా. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడున్న వాళ్ళకంటే మనము ఎవరి దగ్గరికి వచ్చామో వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు అయితే డ్రైవర్ని పంపిస్తారు, లేదా వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. ఎవరో ఒకరిని పంపిస్తారు. ఫైనల్ నేను ఫోన్ చేశాను, తమ్ముడైతే వచ్చేసాడు. ఓకేనండి, మొత్తం ఇది వీడియో. ఎలా అనిపించింది వీడియో? వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో కూడా చెప్పేయండి. Thanks for watching. Bye.